మన గురు పరంపర అనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఆ విధంగా తల్లిదండ్రులు మన యొక్క గురువుల యొక్క పరంపర తెలుసుకునే విధంగానే శ్రీశుకుల వారి యొక్క ఆవిర్భావం ఎలా వచ్చింది, అసలు వారు భూలోకంలో ఆవిర్భవించవలసినటువంటి పని ఎందుకు వచ్చింది, ఇదంతా కూడా మనం తెలుసుకుందాం. పూర్వం పార్వతీ పరమేశ్వరులు కైలాసలోకంలో ప్రియంగా ఉన్నారు. అక్కడ వాతావరణం అంతా కూడా ఆహ్లాదభరితంగా ఉన్నది. అనేక వృక్షాలతో, మృగాలతో, ఓషధులతో, జంతువులతో, ధాతువులతో సిద్ధచారణ గంధర్వ కిన్నెర కింపురుషులు, బ్రాహ్మీ మొదలగు సప్తమాతృకలు, గణపతి, స్కంధడు అంటే సుబ్రహ్మణ్య స్వామి సేనానాయకుడుగా ఉన్నారు. నందీశ్వర, భృంగీశ్వర, చండీశ్వర ప్రమథ గణాధిపతులతో వెండికొండ బంగారపు పర్వతంలాగా ఉన్నట్టుగా సూర్యకిరణాలతో దగద్ధగాయమానంగా తేజోవంతంగా ఉంది. జగదాంబ ఒక రోజున పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని చూచి, స్వామి మీరే భగవంతుడు కదా, మరి ఎవరిని పూజిస్తున్నారు అని చెప్పారు. అప్పుడు నేను నీకు రేపు చెబుతాను అన్నారు. ఈ విధంగా నెల రోజుల పాటు రేపు మాపు అంటూ చెబుతూ వెళ్ళారు. ఇట్లా కాదు, సాయంకాలం పూట అడుగుదాం. ఎందుకని అంటే నవగ్రహముల యొక్క అనుగ్రహం కలగాలి అంటే శనివారం సాయంత్రం పూజ చేయాలండి. మనకి శాసనసభ, పార్లమెంటు సభ ఎలా అయితే జరుగుతూ ఉంటాయో అలాగే ప్రతి శనివారం నాడు దేవతలు, ఋషులు అందరూ కూడా కైలాసలోకానికి వెళ్తారు. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగింద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణాధిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. సాయంత్రం పూట ఈ చైత్ర వైశాఖ మాసాలలో మల్లె పువ్వు సంధ్య ఆరంభ విజృంభితం, మల్లె పువ్వుల యొక్క వాసన గుమాయిస్తూ ఉంటుంది. అటువంటి మల్లికా అర్జున మల్లికార్జునుడు భ్రమరాంబా సమేతంగా ఉన్నారు. స్వామివారు కైలాసలోకంలో పార్వతీ పరమేశ్వరులు ప్రియంగా ఉన్నప్పుడు దేవతలు, ఋషులు అందరూ కూడా శనివారం నాడు సాయంత్రం పూట వెళ్ళి స్వామికి నమస్కారం చేస్తున్నప్పుడు, అమ్మయ్యా దొరికారు, ఇప్పుడు గత నెల రోజుల నుంచి రేపు మాపు అంటున్నారు, మీరు భగవంతుడు కదా, రుద్రాక్షమాల పట్టుకొని భగవన్నామ స్మరణ, ఎవరి నామాన్ని స్మరిస్తున్నారు అని అందరి ముందు అడిగింది పార్వతీ అమ్మవారు. పరమేశ్వరుడు ఒక్క క్షణకాలం ఆగి, ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు కదా, నేను చెప్పను అన్నారు.
అంతకుముందేమో చెప్పలేదా, ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి నేను చెప్పనన్నారా అనుకున్నారు. సరే, వాళ్ళందరూ నమస్కారాలు చేసుకున్నారు, వెళ్ళిపోయారు. అప్పుడు పరమేశ్వరుడు చెబుతున్నాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వర ఆననే. ఓ పార్వతి, నేను నిరంతరము కూడా భగవన్ నామస్మరణ చేస్తూ ఉంటాను అనేటువంటి విషయాన్ని చెప్పారన్నమాట. శ్లోకంబుల్ శతకోటిగా అండములుగా సూత్రించి రామాయణంబు ఏకైకాక్షరము ఎల్ల పాపములు మాయింపంగా నిర్మించి సుశ్లోకుండైన పురాణ సంయమిపరం సూతున్ మనోవీధి వాల్మీకిన్ బ్రహ్మపదావతీర్ణ కవితా లీలావతి వల్లభుడు. ఒక గృహిణి యొక్క బాధ అయినా మంచైనా ఇంకొక గృహిణికే తెలుస్తుంది. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగుడు ఇంకొక సాఫ్ట్వేర్కే దానిలో ప్లస్లు మైనస్లు తెలుస్తాయన్నమాట. ఒక కవిగారి యొక్క హృదయము ఇంకొక కవిగారి యొక్క హృదయానికే తెలుస్తుంది. వాల్మీకి మహర్షి గారిని కీర్తించారు. 100 కోట్ల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణము బ్రహ్మపదావతీర్ణ కవితా లీలావతి వల్లభుడు అని శ్రీనాథ కవి సార్వభౌములు వాల్మీకి మహర్షిని కీర్తించారు. పూర్వం రామాయణము 100 కోట్లతో ఉందటండి శ్లోకాలతో. ఇప్పుడు మనకి వాల్మీకి రామాయణము 24,000 శ్లోకాలతోనే మనకి కనబడుతోంది. ఈ 100 కోట్ల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణాన్ని 3 లోకాల వాళ్ళకి ఇచ్చాను ఓ పార్వతి. 30 కోట్లు 30 కోట్లు 30 కోట్లు ఇచ్చేశాను. అప్పుడు 10 కోట్లు మిగిలింది. ఇంకా చాలా నాయనా అడిగాను, పిల్లలు కదా, ఇప్పుడు చాక్లెట్లు ఇస్తే ఇంకా కావాలని కోరుకుంటారు కదా, కాస్త పెద్దవాళ్ళకి డబ్బులు ఇస్తే ఇంకా కొన్ని 10,000 కావాలంటారు కదా. అట్లాగే మానవ సహజం కదా, నైజం కదా, బుద్ధి కదా. ఆ విధంగా వీళ్ళందరూ కూడా అడిగారు, ఆ 10 కోట్ల శ్లోకాలు కూడా మాకు పంచండి అన్నారు. సరే అని 3 కోట్లు 3 కోట్లు 3 కోట్లు ఇచ్చేశారు. శ్లోకాలు, డబ్బులు కాదులేండి. 1 కోటి మిగిలింది. కోటిలో కూడా 30 లక్షలు 30 లక్షలు 30 లక్షలు ఇచ్చారు. లక్ష మిగిలింది. లక్షలో 30,000 30,000 30,000 ఇచ్చారు. 10,000 మిగిలింది. దానిలో 3,000 3,000 3,000 ఇచ్చారు. 1000 మిగిలింది. 1000లో 100 30 30 30 ఇచ్చారు. 100లో 3 భాగాలు చేస్తే 30,000 30,000 30,000 ఇచ్చారు. 300 300 300 అలా ఇచ్చారు. అలా మార్చుకుంటూ వచ్చే సమయానికి ఒక 10 మిగిలింది. 10లో కూడా 3 3 3 చొప్పున ఇచ్చారు. ఒక శ్లోకం మిగిలిందండి. ఆ శ్లోకంలో కూడా 4 వాక్యాలు ఉంటాయి కదా, ఈ 3 వాక్యాలు కూడా విడివిడిగా ఇచ్చారు. ఒకటే వాక్యం మిగిలింది. ఇంకా చాలా నాయనా అంటే అది కూడా కావాలండి అన్నారు. అప్పుడు ఒక శ్లోకానికి 32 అక్షరాలు కాబట్టి, ఒక వాక్యానికి 8 అక్షరాలు కాబట్టి, 8 అక్షరాల్లో 2 అక్షరాలు 2 అక్షరాలు 2 అక్షరాలు ఇచ్చేశారు అందరికీ. చివరిగా మిగిలినటువంటిది 2 అక్షరాలు. నేను ఇప్పటి వరకు మీకు అందరికీ ఇచ్చాను, ఈ 2 అక్షరాలు నేను ఇవ్వను అని, అదే రామ అనేటువంటి నామం అని చెప్పారు.
అటువంటి పరమేశ్వరుడు నిరంతరము కూడా రామనామాన్ని స్మరిస్తూ ఉంటారు. మనం మర్చిపోకూడదు. శ్రీ శుకుల వారి యొక్క ఆవిర్భావం గురించి మనం మాట్లాడుతున్నాం, రామాయణం గురించి కాదు. అయితే ఈ సన్నివేశంలో పార్వతీ అమ్మవారు అడిగినప్పుడు పరమేశ్వరుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వర ఆననే. ఇది శ్లోకం కాదు, మంత్రము. ఒక గురువు గారి దగ్గర మంత్రం తీసుకోవాలి అనుకుంటే శిష్యుడు ఒక్కడే ఉండాలి తప్ప వేరే వాళ్ళు ఉండకూడదు. అంటే నాలుగు చెవులే ఉండాలి. ఇక్కడ ఏమైందంటే పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెబుతున్నప్పుడు ఈ ప్రమథగణాధిపతుల్లో ఒకతను తన ఇంటికి వెళ్లకుండా అమ్మవారికి ఏదో చెబుతా అన్నారు కదా, మనం అందరం ఉన్నాము కాబట్టి అందరూ వెళ్ళిన తర్వాత చెట్టు కొమ్మ వెనకాల కూర్చుందాం అనుకొని ఒక చిలుక వేషం వేసుకుని కూర్చున్నాడు అనమాట. ఆ కాలంలో అమ్మవారిని అడిగారు పరమేశ్వరుడు, పైన ఎలా ఉంది, పక్షులు కానీ జంతువులు కానీ ఏమైనా ఇక్కడ ఉన్నాయా అంటే ఆకులు లతలు తప్ప ఇంకెక్కడ ఎవరూ లేరండి అని చెప్పబడింది అనమాట పార్వతీ అమ్మవారు. అప్పుడు పరమేశ్వరుడు ఈ యొక్క నామాన్ని చెప్పారు. ఈ దొంగచాటుగా ఉన్నటువంటి వాడు చిలుక వేషం వేసుకున్నాడు కదా, ఈ యొక్క గణాధిపతులలో ఒకడు, ప్రమథ గణాధిపతులలో, అతని ఇంటికి వెళ్ళి తన భార్యకి చెప్పాడు. ఆడవాళ్ళ యొక్క నోట్లో ఒక నూగింజ వేశామనుకోండి, అది నానదు అంటారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్నది పక్క వాళ్ళకి చెప్పాలి అనేటువంటి ఒక ఆనందం అన్నమాట. ఆ విధంగా ఆమె అందరికీ కూడా చెబుతూ ఉన్నదన్నమాట. పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి ఈ యొక్క శ్రీరామ రామ రామేతి అనేటువంటి నామాన్ని శ్లోకాన్ని చెప్పారు. మనమందరం కూడా నిరంతరము స్మరిద్దాం అనుకున్నారు. ఈ విధంగా ఒక 4-5 రోజుల తర్వాత మరలా శనివారం వస్తుందిగా. శనివారం నాడు సాయంత్రం పూట భక్తులందరూ కూడా భగవంతుడికి ఇష్టమైనటువంటి శ్లోకం కాబట్టి పార్వతీ అమ్మవారికి చెప్పారు కాబట్టి ఈ యొక్క నామాన్ని మేమందరం కూడా స్మరిస్తున్నామంటూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానని. ఈ విధంగా ఒకటో కాలం రెండో కాలం ఫాస్ట్ బీటు. ఆ కాలంలో డీజేలు లేవు కానీ ఆనందంతో నృత్యం చేస్తూ ఉన్నట్టండి. అప్పుడు పరమేశ్వరుడికి బాధ వేసింది, కోపం వచ్చింది. ఓ పార్వతి, నేను నీకు చెప్పానా, ఇవాళ నీకు చెబుతున్నాను, రేపు మన పిల్లలకి చెబుతాను అన్నా కదా, నాకు తెలియకుండా నువ్వు ఎందుకు చెప్పావు అని అడిగారు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారిని. అయ్యో, నేను గుమ్మం కూడా దాటలేదండి, నేను చెప్పలేదు అంటే, ఓహో, నేను నీకు చెబుతున్నప్పుడు ఎవరో దొంగచాటుగా విన్నాడు, వాళ్ళెవరో మీరు ముందుకు రండి అన్నారు. ఎవరూ రాలే. ఇప్పుడు మీరు వస్తే 100 రూపాయలలో 75 రూపాయలు పుణ్యం వస్తుంది, ఒక 25% 25 రూపాయలు పాపం వస్తుంది. ఇప్పుడు రాకపోతే ఇది అటు వెళ్తుంది, అది ఇటు వస్తుంది. అంటే 75% మేము పాపం వస్తుంది, 25% పుణ్యం వస్తుంది అంటే పరిగెత్తుకుంటూ వచ్చాడు. స్వామి నేనే చిలుక వేషంలో వచ్చాను అని. మనందరికీ అనుమానం వస్తుంది, ఏమండి chiluka mukku ఎరుపు కదా, మరి అమ్మవారు చూడలేదా, ఆ ఎరుపు రంగు కనపడలేదా అంటే ఆ కాలంలో పార్వతీ అమ్మవారు చూసినటువంటి సమయంలో chiluka mukku ఎరుపు లేదు, అది కూడా ఆకుపచ్చగానే ఉందిటండి. అందుకనే అమ్మవారు గుర్తుపట్టలేకపోయారు ఆకులు లతలు తీగలతో ఉన్నటువంటి ఆ యొక్క కైలాస పట్టణంలో. అయితే నైనా నువ్వు తప్పు చేశావు కాబట్టి నువ్వు భూలోకంలో పుట్టు అన్నారు. ఆయనే శ్రీ శుకుల వారుగా వచ్చారు. శుకము అంటే చిలుక అని అర్థం. సరే, మనకి మళ్ళీ అనుమానం, ఏమండి శుకమహర్షి గారుగా ఆవిర్భవించారు కదా, మరి chiluka mukku ఎరుపు ఎప్పుడు వచ్చిందండి? మాకు కనబడుతున్నటువంటి చిలకలన్నీ కూడా ముక్కు ఎరుపే కదా, మరి ఆ కాలంలో పసుపు ఆకుపచ్చగా అన్నారు కదా, ఆ కాలంలో చిలక ముక్కు ఆకుపచ్చగా అన్నారు కదా, అదేమిటి అంటే ఏమీ లేదుట. ఇది కూడా ఒక కథ ఉంది, అద్భుతమైనటువంటిది. జగద్గురువులు శంకర భగవత్పాదుల వారు సౌందర్య లహరి, శివానంద లహరి ఈ విధంగా వ్రాశారు కదా. స్వామివారు 32 సంవత్సరాల పాటు ఉత్తర దక్షిణ యాత్రలు భూమండలం మొత్తం, భారతదేశం మొత్తం తిరిగారు. అలా తిరుగుతూ తిరుగుతూ విజయవాడ వచ్చారు, విజయవాటిక. అక్కడ కనకదుర్గా అమ్మవారు, అక్కడ కనకదుర్గా అమ్మవారు గుడికి వచ్చారు. వచ్చి అక్కడ కనకదుర్గానంద లహరి అనేటువంటి ఒక శతకాన్ని వ్రాశారు. దానిలో చెబుతారు ఇవి. ఏమంటే ఒక పుస్తకం చదివితే, ఒక గ్రంథం చదివితే గొప్పవాడు కాదు, అనేక గ్రంథాలు చదవాలి, గురువుల యొక్క అనుగ్రహం ఉండాలి. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతం అహం వందే పరమానంద సద్గురుం. మూగివాడు కూడా మాట్లాడతాడు, కుంటివాడు కూడా లంఘిస్తాడు పర్వతాల మీద. అటువంటి గురువుల యొక్క అనుగ్రహంతో మనకు ఉన్నది మనం చెప్పుకోవటం, భవిష్యత్తు తరాలకు తెలియచేయటమే ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నమాట. ఆ విధంగా శంకర భగవత్పాదుల వారు విజయవాడ వచ్చినప్పుడు కనకదుర్గానంద లహరి వ్రాసినప్పుడు జితోయం పార్వత్యా మృదుల తలయ, ఈ విధంగా 100 శతకం అంటే 100 కదండి, దానిలో 50 నుంచి 52 ఆ శ్లోకాలలో ఈ యొక్క శ్లోకం ఉంటుంది, జితోహం పార్వత్యా మృదుల తలయ అని. అదేమిటి అంటే ఒకానొక సమయంలో శాపం పెట్టిన తర్వాత, పరమేశ్వరుడు శాపం పెట్టిన తర్వాత కొంతకాలానికి ఒక దొండపండు అదేవిధంగా చిలుక మాట్లాడుతూ ఉన్నాయి.
నాకన్నా మాటలు, అమ్మవారి యొక్క మాటలు అద్భుతంగా ఉంటాయి, అమృతంలాగా ఉంటాయి, పంచదార తీపిలాగా ఉంటుంది. చాలామంది చిలక పలుకులు అని నన్ను గౌరవిస్తోంది అమ్మ, నాకు అంత శక్తి లేదు అని ఉన్నది ఉన్నట్టుగా చెప్పిందనమాట చిలక. దొండపండు అంటోంది. ఏమండి దొండపండు మాట్లాడుతుందా అంటే మాట్లాడతాయి. పక్షి భాష ఉంది, జంతు భాష ఉంది, మనకి తెలియనివి చాలా ఉన్నాయి. పివి నరసింహారావు గారికి 14 భాషలు వచ్చు అని మన పెద్దలు చెబుతూ ఉండేవారు. ఏమండి ఇంకొక మాట, రామాయణంలో లంకాపట్నానికి వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి వారు సీతమ్మవారితో ఏ విధంగా మాట్లాడారు అంటే, కోసల దేశంలో అయోధ్యాపట్నంలో మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా మాట్లాడి రాముడు పంపిస్తే నేను వచ్చాను అనేటువంటిది ఆమెకి తెలియపరిచారన్నమాట. కాబట్టి మనకి తెలియని భాషలు చాలా ఉన్నాయి. దానిలో ఈ యొక్క ప్రకృతికి సంబంధమైన భాషలలో ఈ యొక్క దొండపండు చిలుక మాట్లాడుతున్నప్పుడు అమ్మవారి యొక్క మాటలు నాకన్నా అద్భుతంగా పలుకుతూ ఉంటుంది అని చెప్పింది చిలుక. ఈ దొండపండు అంటోంది, అమ్మవారి యొక్క పెదములు దొండపండు అంటారు కదా, నేనే అందంగా ఉంటాను, ఎర్రగా ఉంటాను, అమ్మవారి యొక్క పెదములు అంత మంచిగా ఉండదు అని అహంకారంతో చెప్పింది దొండపండు. కాదు కాదు అని చెంచత్వ, చెంచత్వ అంటే దాని నుంచి వచ్చింది చెంచ అనేటువంటిది. ఈ chiluka mukku ఏదైతే ఉందో ఆ దొండపండుని పొడుస్తోందనమాట. నువ్వు చెప్పింది తప్పు, ఇప్పుడైనా మార్చుకో, అమ్మవారి యొక్క పెదవులు నీకన్నా అద్భుతంగా ఉంటాయి అని అనేక రకాలుగా చెప్పినా వినలేదు కాబట్టి కోపంతో చిలుక ఆ దొండపండుని పొడుస్తూ ఉన్నప్పుడు దాని యొక్క ఎరుపు వర్ణం, రక్తవర్ణం చిలుకకు పట్టిందనమాట. అప్పటి నుంచి మనకి chiluka mukku ఎరుపుగా ఉంటుంది అనేటువంటిది మన యొక్క భారతీయ సాంప్రదాయంలో. జితోహం పార్వత్యా మృదులతరవాణి విలసనై కథం తృప్యస్యం బాధరసమతయా బింబకథయా ఇతి క్రోధో చంచద్వాదళితవదనే రక్తిమయుతః శుకోయం విజ్ఞానీ ఖలు కనకదుర్గే భగవతి. దొండపండు అహంకరించింది కాబట్టి చిలక పలుకులు భగవంతుడు అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగిందని చెప్పింది. దొండపండు తను సమర్థించుకుంది, అమ్మవారి మాటలను పెడచెవి పెట్టింది కాబట్టి దొండకాయ కూర తినకూడదు అనేటువంటి లోకంలో వెల్లడి అయింది. అదేవిధంగా రామాయణంలో కూడా ఒక ఉడుత అక్కడ రామచంద్రస్వామి వారికి సేవ చేస్తూ వారధి కట్టేటప్పుడు తన వంతుగా ఇసుక తీసుకొని వేస్తున్నప్పుడు రాముడు ఆ విధంగా తీసుకొని ఆ యొక్క ఉడతకి పైన 3 గీతలు గీశారటండి.
మన ఇండియాలో ఉన్న ఉడతలకే ఆ విధంగా 3 గీతలు ఉంటాయి. అమెరికా ఇతర దేశాలలో ఉన్నటువంటి ఉడతలకే ఆ యొక్క గీతలు లేవు అని పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక మన యొక్క భారతీయ సాంప్రదాయం అటువంటిది. అందుకనే పెద్దలు అంటారు, టిండా కర్రీ తినమాకండి, దొండపండు దొండకాయ కూర తినమాకండి, అది మందత్వం వస్తుంది, బుద్ధి క్షీణిస్తుంది, అందువల్ల బెండకాయ కూర తినండి, లేడీస్ ఫింగర్ కర్రీ తినండి, చక్కగా తేజోవంతంగా ఉంటారని చెబుతూ ఉంటారు. కనుక మన పెద్దల మాట సద్దిమూట కాబట్టి వారానికో నెలకో 1-2 సార్లు దొండకాయ కూర తిన్నా మిగతా రోజుల్లో తినకుండా ఉన్నందువలన బుద్ధి ప్రచోదనం అవుతుంది, మెర్కురీలాగా ఉంటుంది, పవర్గా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనకి తెలుసుకున్నాం. సాక్షాత్తు భగవంతుడు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో శ్రీశుకుల వారు భూమండలంలోకి వచ్చి ఆవిర్భవించి వ్యాసుల వారి యొక్క పుత్రుడుగా భాగవతాన్ని పరీక్షిత్ నరేంద్రుడికి చెప్పారు అని మన పెద్దలు చెప్పారు.